అటువంటి రైతు సంఘాల నాయకులకు, రైతులకు, ప్రజాస్వామికవాదులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ భూమి కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. ఈ భూమి కోసమే ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి చట్టాలు తెలంగాణలో భూముల కోసం ఏర్పాటు చేసినటువంటి సందర్భం. అదేవిధంగా మరి హైదరాబాద్ ప్రాంతంగా ఉన్నప్పుడు మరి అప్పటి ఆర్ఓఆర్ చట్టం, ఒక్కొక్క ఆర్ఓఆర్ చట్టం వచ్చినప్పుడల్లా ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు మరి రైతులకు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ధరణి వచ్చిన తర్వాత మరి తెలంగాణ ప్రాంతంలో రైతాంగం అంతా అనేక చిక్కులు పడి ఎన్నో అవస్థలు పడేటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి దాన్ని ధరణిని పటాపంచలు చేసి మరి రైతులకు చేరువ చేయడం కోసం భూమికి చిక్కులు లేనటువంటి, మరి సమస్యలు లేనటువంటి మరి ప్రజలకు భూములను సులువైన పద్ధతుల్లో మరి యజమానులుగా చేయాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టి ఇవాళ పేద ప్రజలకు అందుబాటులో భూ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భం. కాబట్టి దీనిని మనమంతా కూడా అర్థం చేసుకుని గతంలో మరి ట్రిబ్యునల్స్ లేవు, రెవెన్యూ ట్రిబ్యునల్స్ లేక, సివిల్ కోర్టుల చుట్టూ తిరగలేక, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగలేక, మరి రెవెన్యూ మరి ఎంఆర్ఓ కార్యాలయం కావచ్చు, ఆర్డీఓ కార్యాలయం కావచ్చు, ఇక్కడ పోతే అక్కడ, అక్కడ పోతే ఇక్కడ పడరాని కష్టాలను పడి రైతులకు ఎన్నో కష్టాలు పడ్డా మరి భూమి సంపాదించుకోవడం, భూమి కొనడానికన్నా అన్ని కష్టాలు పడలే, కానీ భూమి మీద హక్కు సాధించడం కోసం ఎన్నో కష్టాలు పడ్డటువంటి సందర్భాలు మనం చూసాం. దాన్ని మరి ప్రభుత్వం అర్థం చేసుకుని మరి పేద వర్గాలు ఈ ప్రభుత్వ కార్యాలయాలు తిరగలేరు, దీన్ని మనం అంతం చేయాలి, ధరణిని అంతం చేయాలి, ధరణిని మరి పటాపంచలు చేసి పేద వర్గాలకు భూ చట్టాలను అందుబాటులో తీసుకురావాలన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి రాష్ట్రంలో మరి చట్టాలు తీసుకురావాలంటే చట్టాలు ఎక్కడో నాలుగు గోడల మధ్యలో తయారవుతాయి. కానీ ఇక్కడ మన ప్రజాప్రభుత్వంలో మరి ప్రజలందరి అభిప్రాయం తీసుకొని మరి జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో అందరి అభిప్రాయాలు తీసుకొని నిపుణులతోని మరి గౌరవ మరి అనేక నర్సాల లాంటి మరి భూ చట్టాల నిపుణులతో తీసుకొని మరి ఒక అందమైనటువంటి చట్టాన్ని రూపకల్పన చేసినటువంటి సందర్భం. ఈ చట్టం ద్వారా ఇవాళ సాదా బైనామా ద్వారా లక్షలాది మంది భూములు కొని పేదవాళ్ళు, మరి సన్నకారు రైతులు భూములు కొని మరి సాదా బైనాలకు విముక్తి రాబోతున్నది. ఈ చట్టంలో అంత అద్భుతమైనటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా మరి ధరణిలో పెండింగ్ లో ఉన్నటువంటి సుమారుగా లక్షల దరఖాస్తులు మరి ధరణిలో సమస్యలు పరిష్కారం కాక అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలకు ఈ భూధరణ చట్టంలో, ఈ చట్టంలో మరి భూరక్షణ ఈ చట్టంలో మరి అవకాశం ఉన్నది. కాబట్టి ఇంకెన్నో చట్టాలు, ముఖ్యంగా వ్యవసాయ భూములకే మరి గతంలో ధరణ ఉండేది, కానీ ఇది వ్యవసాయ భూములకు కూడా దీనిలో మనకు అద్భుతమైనటువంటి వెసులుబాటు ఈ చట్టంలో కల్పించడం జరిగింది. కాబట్టి దీనిని మన ప్రభుత్వం మన పేద వర్గాల కోసం మరి ఈ రకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలి. మళ్ళీ జూన్ 2వ తారీఖు తర్వాత గ్రామీణ స్థాయిలో కూడా మనకున్నటువంటి సమస్యలను మరి వినడం కోసం గ్రామాలకు రాబోతుంది యంత్రాంగం అంతా. ఆ గ్రామాల్లోకి వచ్చినప్పుడు మనకున్నటువంటి సమస్యలను మన యంత్రాంగానికి, మన ఎంఆర్ టీం అంతా మళ్ళీ మన గ్రామాలకు వస్తుంది. ఆ గ్రామాలకు వచ్చినప్పుడు మనకున్నటువంటి భూ సమస్యలు ఏమున్నా మనం యంత్రాంగాన్ని చెప్పుకుంటే మరి నిర్ణీత కాల వ్యవధిలో మరి పరిష్కరించడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతోంది. మరి దీన్ని అర్థం చేసుకొని రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా దీనిలో భాగస్వామ్యం కావాలి. ప్రజాపక్షాలు, రైతు సంఘాలు, ప్రజలందరూ కూడా భాగస్వామ్యం అయితేనే ఈ చట్టం ద్వారా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు. నమస్కారం.
Thank you Naresh. Naresh, Praveen, thank you Praveen. Jukanti Praveen చాలా చక్కగా అర్థం చేసుకుని, మరి ప్రవీణ్ లాంటి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు గ్రామానికి ఉన్న గ్రామం మొత్తానికి కూడా అవగాహన కల్పించే విధంగా ఉంది. ప్రవీణ్ చెప్పినట్టుగా ఇప్పుడు అవగాహన మాత్రమే జరుగుతుంది. మరి నెక్స్ట్ మంత్ నుంచి గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు నిర్వహించి మీ యొక్క సమస్యలకు సంబంధించినటువంటి ఒక అప్లికేషన్ ఫామ్ కూడా మేమే ప్రింట్ చేసి దాంట్లో మీ పేరు, మీ సర్వే నెంబర్ రాసి, మీ సమస్య రాస్తే వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి ప్రభుత్వం సన్నాహం చేస్తుంది.